బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట మంత్రి రోజా గారు. మరి రోజా గారు ఎన్టీఆర్ ఇంటికి రావడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. రీసెంట్గా సోషల్ మీడియాలో మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాబోతున్నాడు అన్న వార్త ఎంతో వైరల్గా మారుతుంది.
ఇదే.
కనుక నిజమైతే అంతకంటే సంతోషం ఇంకేముంటుంది అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మరి నిజంగానే మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తున్నాడా అంటూ ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో రసవత్తరంగా మారుతుంది. ప్రస్తుతం మరి ఎన్టీఆర్ దేవరా సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాదు రీసెంట్గా ఈ షూటింగ్ కూడా అయిపోవడం జరిగింది. అయితే ఈ తరుణంలోనే మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాబోతున్నాడని తెలిసి కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట మంత్రి రోజా గారు. అంతేకాదు మంత్రి రోజా గారికి మన ఎన్టీఆర్కి ఎలాంటి బాండింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్టీఆర్ యాక్టింగ్ అన్నా ఎన్టీఆర్ మనస్తత్వం అన్నా మన రోజా గారికి ఎంతో ఇష్టమట. చాలాసార్లే సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. అయితే ఈ తరుణంలోనే మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే మాత్రం హార్ట్ఫుల్గా ఆహ్వానిస్తున్నానని మరి తన వంతు ప్రేమతో ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి స్వాగతం చెప్దామని చెప్పి ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట మంత్రి రోజా గారు. ఈ తరుణంలోనే ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయాన్ని తానే స్వయంగా మరి రోజా గారు తెలియజేయడం అనేది సంతోషకరమైన వార్త. ఇంతటి అభిమానం ఎన్టీఆర్ పైన ఉందా అంటూ కూడా ఎన్టీఆర్ అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎన్టీఆర్ మనస్తత్వం ఎలాంటిదనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇంతటి ఉన్నతమైన వ్యక్తిత్వం గల ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఇంకా బాగుంటుంది అంటూ కూడా తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ షాకింగ్ కామెంట్స్ చేశారట రోజా గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.